మన ఇంట్లో గుంత పొంగనాలు భలే ఉంటాయి అన్నమాట టేస్ట్. ఎందుకు చెప్తున్నానంటే ఇదిగోండి ఆల్రెడీ నేను తినేసాను, ఒక వాయి అయింది రెడీగా, తింటూ మాట్లాడుతున్నాను అనమాట. ఇలాంటి టేస్ట్ వంటకం ఉన్నాక మనం ఎదురుగా పెట్టుకుని ఎలా ఉండగలుగుతాం చెప్పండి. అందుకే తినేస్తూ మాట్లాడుతున్నాను మీతో. మీకు నోరూరుతుందా? అల్లం పచ్చడి, పల్లీల పచ్చడి అనమాట. ఈ ప్లేట్ నిండా పెట్టుకుని సగం అయితే తినేసాను ఆల్రెడీ. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. రెండో వాయి ఇది భలే ఉంటుందన్నమాట. మీకు ప్రాసెస్ మొత్తం చూడాలనుకుంటే జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడొచ్చు. ఇదైతే ఇప్పుడు ఇలా ఉంది. గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతున్నాయి మన ఇంట్లో చక్కగా. బాగుందండి. హాయిగా మన గార్డెన్లో కూర్చొని తినొచ్చు ప్రశాంతంగా. చాలా గాలి వస్తుంది ఈరోజు, ప్రశాంతంగా ఉంది. మీకు చూపిస్తాను ఇప్పుడు వెళ్ళి పైకి. భలే అంటే భలే ఉంది. నేను ఇది తినుకుంటూ చూపిస్తాను గార్డెన్ ఎలా ఉందో. అలాగే ఇది మగ్గే అదే ఏమంటారు ఉడికేలోపు అయితే వచ్చేద్దాం మళ్ళీ కిందకి మనం. నాకైతే సరిపోతాయి ఇవి. ఇవేమో మా పాపకి వాళ్ళ డాడీకి అనమాట. ఆరు ఆరు సరిపోతాయండి. నేను ఆల్రెడీ ఆరేసుకొని తినేసాను.
ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాదు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా వేసుకోవచ్చు పిల్లలకి.
మార్నింగ్ బ్రేక్ఫాస్టే కదండి, ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇంకా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చేసి పెట్టండి. ఇలా అన్ని ఆరోగ్యమైనవి ఉన్నాయండి దీంట్లో. నేను సింపుల్గా చెప్పేస్తాను ఇప్పుడు. మినపప్పు, బియ్యం, కొంచెం సగ్గుబియ్యం, మెంతులు నానబెట్టేసి రుబ్బేసుకొని తర్వాత ఒక గంట బయట పెట్టుకొని చక్కగా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాం రాత్రి. బయటికి తీసిన తర్వాత ఇవాళ ఉదయం లేచి ఒక అరగంట బయట పెట్టి కొంచెం వెన్నేసింది మా అమ్మాయి. కొంచెం కరివేపాకు కరివేపాకు కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చెనగపప్పు నానబెట్టి వేసాము. అలాగే వెన్న, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు కూడా వేసాము. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు రెండు విధాలుగా, వద్దనుకున్న వాళ్ళు ఒక రకమే వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిరపకాయ కారం అనేది మేమైతే అలా చేసాము.
జీలకర్ర
మీకు ఇలా చెప్తే అర్థం కాకపోతే మాత్రం జయలక్ష్మి వ్లాగ్స్లోకి వెళ్ళి చూడండి, ప్రాసెస్ అంతా ఉంటుంది. పిండి జీలకర్ర కూడా వేసాము.
జీలకర్ర కూడా వేస్తాం.
జీలకర్ర మెయిన్ అండి, అసలు టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, అరుగుదలకి ఎక్కువగా. ఇదైతే మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో వీడియో అనమాట ఈరోజు.
మీకు ఒకవేళ ఇవి ఏమి వద్దకపోతే ప్లెయిన్గా వేసుకోండి,
మీకేం వద్దకపోతే ప్లెయిన్ గంట వేసుకోండి, మా పాప చెప్తుంది. అలాగే క్యారెట్ వేయండి, బీట్రూట్ కూడా వేయండి, పిల్లలకి చాలా ఆరోగ్యానికి మంచిది ఒకటాను, కలర్ఫుల్గా ఉంటుంది,
టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. ఇది భలే ఉంటుంది అనమాట. ఇది పాతకాలం వంటకం అండి. అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళందరూ అయితే గుర్తుకు రావాలి మనం తింటే. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, ఇది నిజం, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. మీతో మాట్లాడాలని ఆపాను కానీ లేకపోతే ఈ పాటికి తినేసేదాన్ని. వేడివేడిగా పొగలు వస్తూ ఉన్నాయి బాగా. అసలు చల్లగా చల్లగా అయితే టేస్ట్ బాగుండదు, వేడివేడిగా తినాలి.
చల్లగైతే టేస్ట్ బాగా, వేడి వేడిగా తింటేనే బాగుంటుంది.
కానీ మీతో మాట్లాడాలి కదా నేను, అందుకని ఆపాలి. ఆల్రెడీ రెండు తినేసాను కాబట్టి సంతృప్తిగా అయితే ఉన్నాను. ఇంకెన్ని వాయిలు అయితే అమ్మా ఇది? ఇంకా ఇంకొక వాయి అయితే అయిద్దండి, ఇంకొక వాయి అయితే నేను మేము మర్చిపోయాను మీతో చెప్పటం.
ఇంకొకటి
దీన్ని ఏమంటారు మెటీరియల్ నాకు గుర్తు రావట్లేదు. ఇది ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం కొన్నదనమాట, నా పెళ్ళప్పుడు కొ కొనుక్కొచ్చింది. తర్వాత ఇప్పుడైతే ఇది ఇది కొన్నాము. ఇది చాలా తేలిగ్గా ఉంటుందండి పొయ్యి మీద ఉన్నదైతే, నాన్ స్టిక్ పాన్ అది.
నాన్ స్టిక్ అని
ఇదైతే మెటీరియల్ నాకు గుర్తు గుర్తు రావట్లేదు ఏంటో ఇది, భలే బరువు ఉంటుందన్నమాట.
తెలియట్లేదు.
ఇదిగోండి ఇంకో ప్లేట్ కూడా, ఎన్ని ప్లేట్లు ఉన్నా సరిపోవు అనమాట. ఇలా అయితే ఉంటుంది. ఇంకా దీంట్లో చట్నీ వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఒకసారి యాక్చువల్లీ ఇవి ఆర్ఆర్ ఏం సరిపోవు నిజం చెప్పాలంటే.
చాలా
వేడి వేడిగా ఉంటాయి కదా, తినాలని తినే కొద్ది తినాలనిపిస్తుంది, చాలు అని అనిపించదు బేసిక్గా.
అది సంగతి అదనమాట. ఇప్పుడు తిరగేస్తావా తల్లి? తిరగేసే. ఇంకా ఇలా తిప్పేసుకోవాలండి మాడక ముందు చూసుకొని దూరగా వేగినప్పుడు చక్కగా ఇలా అయితే తిరిగేసుకోవాలి చక్కగా నీట్గా. దూరగా వేగిన తర్వాత అయితే బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మాకెందుకు బాగా గుర్తొచ్చింది, తినాలనిపించి వెంటనే చేసేసుకుంటున్నాం అనమాట. టేస్ట్ అయితే మనకి హోటల్లో పైన ఎంత మంచి టేస్ట్ రాదు, ఇంత నీట్గా అయితే చేయరు కదా. మనం ఎంత పది నిమిషాల పని అనమాట, పెద్దగా పని ఉండదండి, చాలా ఈజీగా ప్రాసెస్ అయితే ఉంటుంది.
దోశ పిండే కదా, ఒక్కసారి దోశ పిండి రుబ్బుకుంటే గనక ఊతప్పం ఒకటి, ఇదొకటి, ఇదో త్రీ డేస్కి three different types of tiffins ready అయిపోతాయి మీకు.
దోశ పిండే కదా, ఇలా చేసుకోవచ్చు, ఇన్ని రకాలైతే చేయొచ్చు. అది సంగతి. ఒక్కసారి చూసారు కదా, చట్నీ కూడా చాలా ఈజీగా మిక్సీలో వేసేదే కదండి, అప్పట్లాగా రోట్లో రుబ్బేది కాదు కదా ఇది. మనకి చక్కగా ఇలా అయితే చేసేసుకోవచ్చు అనమాట. గుంత పొంగ గుంత పొంగనాలు రెడీ అయిపోతున్నాయి మనకి. చాలా టేస్టీగా, ఈజీగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినవలసిన గుంత పొంగలు అన్నమాట ఇవి. మామూలుగా లేవు,
ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకైతే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటాయి అన్నమాట.
ఎవరికన్నా నచ్చితే, అంటే కొంతమంది ఫ్లేవర్స్ నచ్చవు, మమ్మీకి అసలు నచ్చదు. ఇంత ఇంత అల్లం వేసి వేసి వేయనట్టు లైట్గా ఇలా తురిమేసి వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది.
నాకెందుకోనండి అది ఏమంటారు,
మమ్మీ ఈవెన్ అల్లం టీ కూడా నచ్చదు, ఓన్లీ ప్లెయిన్ అంటది.
ఎందుకో చెప్తా, అది కూడా కరోనా వచ్చిన దగ్గర నుంచి నాకు అల్లం గురించి ఎందుకో ఫ్లేవర్ పడట్లేదు. కానీ చాలా మంచిది అది అల్లం తింటే, అందుకని అల్లం ఒకటి అవాయిడ్ చేస్తాను నేను. తర్వాత ఇవన్నీ వేసుకుని అయితే తింటాము. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు జీలకర్ర, జీలకర్ర అంటే నాకు చాలా ఇష్టం, పచ్చళ్ళల్లో కూడా భలే ఉంటుంది టేస్ట్.
ఇదిగో పసుపు బట్టి కలర్ ఇలా వచ్చింది,
పసుపు వేసాం కదా, అలా వచ్చింది అంటుంది అనమాట. మీరు చూస్తుంటేనే కరకరలాడుతూ తినాలనిపిస్తుంది కదా. ఇదైతే గుంత పొంగనాలు రెడీ అయిందనమాట. నిజంగా అండి క్రిస్పీగా భలే వచ్చాయి. ఎందుకంటే కొంచెం ఇదిగో క్రిస్పీగా అయింది కదా, మెత్తగా చూస్తున్నారు, స్పాంజీ లాగా అయితే ఉంది. విడదీస్తే అయితే ఇలా ఉంటుంది. చూస్తున్నారు మీకు లోపల కూడా ఎంత బాగుంది కదా, చక్కగా నీట్గా చూస్తుంటేనే ఉడికింది బాగా, క్రిస్పీగా ఉంది, మెత్తగా ఉంది, బాగా ఉడికి భలే ఉంది మొత్తానికి.
ఉడికింది.
చూస్తుంటేనే తినాలనిపించినంత ఉంది. మేము చేసామని కాదండి, నిజంగానే బాగుంది టేస్ట్ అయితే. నేను తిన్నాను కాబట్టి మీరు ట్రై చేసి చెప్పండి కావాలంటే.
మీరు ట్రై చేసి చెప్పండి.
ప్రాసెస్ అంతా జయలక్ష్మి వ్లాగ్స్లో అయితే ఉంటుంది. వావ్, జస్ట్ వావ్ అంతే, ఇంకా బాగుంది బాగుంది. ఈరోజు టిఫిన్ ఇదనమాట. మిగిలితే సాయంత్రం మనం పిండి కొంచెం ఉంచుకొని స్నాక్స్ లాగా నాలుగు నాలుగు తిని టీ తాగొచ్చు ప్రశాంతంగా కూర్చొని. మన చిన్న గార్డెన్లో ప్రశాంతంగా కూర్చొని ఏంటంటే ఎంత బాగుంటుంది. చిన్ని చిన్ని పొంగనాలు తీసుకెళ్ళి మన లిటిల్ గార్డెన్లో తింటుంటే మరీ అందంగా ఉంటుంది.
టేస్టీగా ఉంటుంది, ఆనందం అయితే మరీ రెట్టింపు అవుతుంది అనమాట అలా చేస్తే. మరి నేనైతే తినేస్తానండి, ఆరిపోతున్నాయి కదా మీతో మాట్లాడుకుంటూ, మీతో చూపించాలి కదా నేనే తిన్నా. వీడియోలు చేసే వాళ్ళకి తిన్ వేడివేడికి తినాలంటే అవ్వదనమాట ఒక్కోసారి, అస్సలు అవ్వదు.
అస్సలు అవ్వదు.
నేను అందుకే మీతో మాట్లాడాలి కాబట్టి రెండైతే తినేసాను ఆగలేక, అందుకే మాట్లాడుతున్నా ప్రశాంతంగా. ఇలా చూస్తే ఎవరు మాట్లాడగలుగుతారు చెప్పండి, అందుకని తినేసి నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోండి, ఇలా ఉడికింది, కొద్దిగా ఉడకాలి.
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలట. కొంచెం ఉడికేలోపు మనం అయితే ఇది తినేద్దాము, కావాలంటే మళ్ళీ తీసుకెళ్దాము తినడానికి. ఇంకా చూద్దాము ఏం జరుగుతుంది అక్కడ పూజ అవన్నీ. అలాగే పైకి కూడా వెళ్ళి చూద్దాం ఇప్పుడు మనం, రండి వెళ్దాం. పూజకైతే ఇలా రెడీ అయిపోతూ ఉంది చక్కగా. ఇవాళ అన్ని గులాబీలతో అలంకరణ మన దేవుడి దగ్గర. కింద వాచ్మెన్ వాళ్ళు మంచినీళ్ళు తెచ్చి ఇలా పెడతారండి డబ్బాలు. మనం కింద నుంచి మోయాలంటే కష్టం కదా, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. మంచినీళ్ళు ఒకటి కింద నుంచి. మనకు బయట వ్యూ చూడలేదు కదా, ఈలోపు చూసేయండి పూజ రెడీ అయ్యేలోపు చక్కగా ఇలా అయితే ఉంటుందన్నమాట. భలే ఉంది. నిన్నైతే పాపం వర్షానికి తల్లడిల్లిపోయాయి పూలన్నీ, ఈరోజైతే భలే ఉందన్నమాట. ఓం సూర్యదేవాయ నమః. భలే ఉంది కదండి చెట్టు పూలు లేకపోయినా చక్కగా భలే ఉంది, మంచిగా అనిపిస్తుంది, వర్ణించడానికి రావట్లేదు, నచ్చింది నాకు. అలాగే వర్షం వీడియో కూడా పెట్టాను, భలే ఉందండి నిజంగా వర్షం వీడియో అయితే అర్ధరాత్రి కాడ తీశాను చూడండి. ఎవరైనా ఎవరన్నా సరే చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు ఇలా అయితే ఉంది మన బాల్కనీ. బాల్కనీ టూర్ అయితే బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో అస్సలు పోలేదండి. జయలక్ష్మి వ్లాగ్స్లో అయితే నలభై వేల మంది చూసారు. మీరు ఎందుకు చూడట్లేదు నాకు తెలియాలి. చూడండి మన వీడియోస్ బాగుంటాయి.
పూజ జరుగుతూ ఉంది కదా, ఇప్పుడు మనందరం మనస్ఫూర్తిగా ఒక్కసారి దండం పెట్టుకుందాము దేవుడికి. నేనైతే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంటుంది ఇలా హాయిగా. అలాగే ప్రకృతిని సూర్యభగవానుని కూడా దండం పెట్టుకోండి వీలైతే, మంచి జరుగుతుంది మనకి. అలాగే నిన్న బిర్యానీ ఆదివారం రోజు బగారా రైస్ చికెన్ వండాము, అది జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటుంది చూడండి.
ఇలా అయితే పూర్తయిపోయిందండి చక్కగా పూజ కంప్లీట్గా నీట్గా బాగుంటుంది. చక్కగా చిన్నగా చేసిన చాలా బాగుంటుంది. మేము ప్రమిదల్లోనే వెలిగిస్తాము ఆయిల్ వేసి ఇలా, ఎందుకంటే వెండి అదంతా ఉన్నాయి కానీ వాడము, దీంట్లో అయితేనే దేవుడికి ఎక్కుతాయట, ఎవరో చెప్తే విన్నాము. మట్టి అనేది మంచిది చాలా, ఇలా ప్రమిదలు వెలిగిస్తే. ఇలా అయితే ఉంది మన దేవుడి దగ్గర కళకళలాడిపోతూ ఉంది కదా. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మరోసారి నేను దండం పెట్టుకుంటున్నాను. చక్కగా ఇప్పుడు సూర్యభగవానుడి దగ్గరికి వెళ్దాము, అలాగే పైకి కూడా వెళ్దాం రండి. టిఫిన్ చేద్దాం అక్కడ కూర్చొని, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే హ్యాపీగా ఇదిగోండి ఇలా ఉంటుంది హాయిగా. ఇదిగోండి టిఫిన్ అయితే తీసుకొని పైకి వెళ్తున్నాం మనం.
అసలు మామూలు అందం కాదు ఇది. ఈ అందాన్ని చూస్తే కడుపు నిండిపోతుంది నిజం చెప్పాలంటే. ఏదో వేడివేడిగా తినా మనం అయినా సరే పైకి వెళ్ళిన తర్వాత నిదానంగా మాట్లాడుకుంటూ తినేసేద్దాం. ఇవి కూడా వచ్చేయండి, పైకి వెళ్దాం. చూసారా ఈరోజు అయితే ఇలా ఉంది చక్కగా మన లిటిల్ గార్డెన్. హాయిగా పొద్దున్న ఒకసారి వచ్చి వెళ్ళామండి, ఇది రెండోసారి అనమాట రావటం. ఇదిగో వాటర్ బాటిల్ అదంతా కుర్చీలు సెట్టింగ్ అయితే అలానే ఉండిపోయింది. రేకుల మీద చూపిస్తాను మీకు పూలందం మామూలుగా లేదు, పలుచగా ఉన్నా సరే భలే ఉందన్నమాట, కలర్ఫుల్గా. ఇంతకన్నా ప్రకృతి అందాలు ఇంకేం కావాలి చెప్పండి. చల్లగాలి వస్తుంది. ఇప్పుడు దాకా ఇంట్లో ఉన్నాను, వేడివేడిగా చెమటలు పెట్టిపోయాయి ఎందుకో గుంటూరులో లాగే. ఈరోజు ముందు మనం సూర్యభగవానుడి దండం పెట్టుకుందాము. ఓం సూర్యదేవాయ నమః. ఫుల్ పూలతో ఉన్న వీడియో ఇప్పుడు ఎలా ఉందో నాతో చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. ఫుల్ పువ్వులతో ఉన్న వీడియో అయితే చాలా బాగుంది. ఇది కూడా అక్కడక్కడ పువ్వులు ఉంటూ చక్కగా ఇలా ఆర్ట్ గీసినట్లయితే ఇది కూడా బాగుంది. ప్రకృతి ఎలా ఉన్నా బాగుంటుందండి. అమ్మ ఎలా ఉన్నా ఎవరికైనా నచ్చుతుంది కదా, అలాగే మనకి ఈ అమ్మ కూడా, ప్రకృతి అమ్మ కూడా చాలా బాగా నచ్చుతుంది ఎలా ఉన్నా నాకైతే. కాకపోతే అలా నిండుగా చూసి ఇలా చూస్తే కొంచెం అయ్యో అన్నట్లు బాధగా అనిపించినా ఇదొక అందంతో అమ్మ అమ్మే ఎంతైనా చాలా ఆనందంగా అయితే ఉంది చూస్తుంటే. ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి, అదృష్టం మామూలుగా లేదు నాకైతే. దేవుడు ఈ రూపంలో ఇచ్చాడనమాట. చాలండి, టిఫిన్ చేసేద్దాము. దీని నిండా పువ్వులు వచ్చేస్తాయి ఇప్పుడు మనం గార్డెన్ తిరిగి వచ్చేలోపు, అయినా పర్లేదు. చూసారా ఇక్కడ ట్రైన్ మొత్తం కనిపిస్తుంది, పూలన్నీ రాలిపోయి ట్రైన్ మొత్తం కనిపిస్తుంది. ఆకులు వస్తే మాత్రం ఇది కూడా కనిపించదు ఇంక తర్వాత. ఇదిగో ట్రైన్ ఎంత పొడవు ఉందో అంత పొడవు కనిపిస్తుంది అనమాట. భలే ఉంది కదండి, వాన పాము పోయినట్టు పోతుంది అది. మీకు నిదానంగా కనిపిస్తుంది కానీ భలే స్పీడ్గా వెళ్తుందండి, మెట్రో కదా అందుకని. చక్కగా ఇప్పుడు ఒక్క ట్రిప్ వేసుకుని వద్దాం మన గార్డెను. ఆల్రెడీ జయలక్ష్మి వ్లాగ్స్లో వీడియో దాంట్లో కూడా పెట్టేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. చక్కగా వర్షం వీడియో పెట్టాను దీంట్లో, చాలా బాగా వచ్చిందండి ఫుల్గా. ఆ రోజు అర్ధరాత్రి కాడ రెయిన్. కలర్ పూలు అయితే ఇలా వచ్చాయి. వంకాయలు మాత్రం భలే వచ్చాయి. ఇదిగోండి వంకాయలు మామూలుగా రాలేదు, నేను చెప్పటం కాదు మీకే చూస్తే తెలుస్తుంది. ఇలా మొన్న అయితే కోసం ఒక అరకిలో వరకు, మళ్ళీ అయితే ఒక అరకిలో వరకు రెడీ అయిపోయాయి. ఇదిగో ఇక్కడ దీంట్లో కూడా ఉన్నాయన్నమాట, చూస్తున్నారా సూపర్గా అయితే ఉన్నాయి. ఒక్క మందారం కూడా రాలేదు. అయినా నిన్న కింద పడిపోయిన మొగ్గలతోటి టీ అయితే కాసుకొని తాగేసాము. ఇందాక దేవుడి కోసం పూలు కోసుకెళ్ళాము. ఇక్కడ రెండు మూడు మల్లెపూలు వచ్చాయి. ఇక్కడేమో గులాబీలు కొన్నే వచ్చాయి. ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్న కలర్ పూలు. ఆల్రెడీ ఒక ట్రిప్ వచ్చేసే వెళ్ళామండి. జయలక్ష్మి వ్లాగ్స్ ఉంటుంది కదా, దానికి వీడియో తీస్తాం కదా, అలా వచ్చి చక్కగా కరివేపాకు గుంత పొంగనాల్లోకి పువ్వులు దేవుడికి ఇలా కోసుకొని అయితే వెళ్ళిపోయాము. నేను మా పాప వచ్చి చక్కగా. ఇక్కడ చూస్తున్నారా వంకాయ కలరు, ఏంటి వంకాయ కలరు? మన తోటలో వంకాయ కలర్ ఎక్కువైపోయింది, లైట్ వంకాయ కలరు చూస్తున్నారా? ఇక్కడ చూస్తే పెద్ద చెట్టుకి పువ్వులు కూడా అలానే ఉంటుంది కలరు, భలే ఉంటుందండి. మన తోట అంటేనే కలర్ కలర్ పువ్వులతో నిండిపోయి ఉంటుంది కదా, అలాగే అనమాట ఇది కూడా. ఇదిగో బ్లూ కనకాంబరం, రెడ్ కనకాంబరం, వైట్ గులాబీ, రెడ్ గులాబీ, ఎల్లో పూలు. ఏం కావాలమ్మా ఇంకా? ప్రకృతి తల్లికి చక్కగా మనకిచ్చే వరం ఇది. ఎంత ఇచ్చారా ఎంత తోట అని కాదండి, నాకైతే చిన్న తోట అయినా ఆనందం మాత్రం చాలా పెద్దది. పక్షులకి నీళ్ళు ఉన్నాయో లేదో చూసి పోద్దాము. పాపం మళ్ళీ ఎండలు ముదిరిపోతున్నాయి కదా. నిన్న మొన్న కొంచెం చల్లగా ఉంది. కొంచెం ఉన్నాయండి నీళ్ళు అయితే. ఇగో ఇంకా పోస్తాను కొంచెం నిండుగా. టమాటాలు అయితే మొన్న ఒక అరకిలో కోసుకెళ్ళాము, మళ్ళీ ఇలా అయితే ఉన్నాయి. ఒక ట్రిప్ కోస్తే పాపం ఈ చెట్టుని తీసేయాల్సి వస్తుందని బాధ వేస్తే నేను అసలు కోయట్లేదు. ఇది చూస్తే భలే అందంగా భలే బాగుంటుందండి. ఇక్కడికి రాగానే నాకేదో తెలియని బాధ, ఇక్కడికి రాగానే తీసేస్తే ఎలా అనిపిస్తుంటుంది. అందుకే నేను అసలు తీయట్లేదు ఇది కావాలని కూడా. ఇక్కడికి వస్తే చెర్రీ టమాటాలు చెట్లు వస్తేనే బాగుంటుంది. ఇంకా కొంచెం అయిపోయినాయి. ఇది ఇది కూడా అదే అనుకుంటా చెర్రీ టమాటాలు. ఎలా తెలుసుకోవాలంటే పువ్వులు చిన్నగా ఉంటాయండి ఇవి. చూ వస్తే తెలుసు. కరెక్టే చెర్రీ టమాటానండి ఇది. అమ్మయ్య, ఇది ఇక్కడికి వస్తే చక్కగా మొన్న పెద్ద పెద్ద కాయలు మూడో నాలుగో ఉంటే కోసి పచ్చడి చేసేసాము. ఇదను కొన్ని ఇవి తీసుకెళ్ళి మొన్న కూరగాయలు లేవని చెప్పి ఒక వీడియో పెట్టాను చూడండి. నాకు అర్థం కాదు ఏంటంటే జయలక్ష్మి వ్లాగ్స్లో పెడుతున్నానా బుజ్జి బుజ్జిలో పెడుతున్నానా అర్థం కావట్లేదు. రెండు ఛానల్స్ అయ్యేటప్పటికి దేంట్లో ఏం పెట్టానో గుర్తు రావట్లేదు నాకు కూడా. మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రెండు చూసేయండి. డిఫరెంట్ టాకింగ్ ఉంటుంది దాంట్లో, చక్కగా బాగుంటుంది. వేరే వేరే విధానంగా మాట్లాడతాం కదా, చూపించడం కూడా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ఉంది మన చిన్న లిటిల్ గార్డెన్. ఇవాళ ఐదు రోజులు వర్షాలు అన్నారండి వాయుగుండంతో. ఒక రోజైతే బీభత్సంగా పడ్డది. అర్ధరాత్రి కాడ వీడియో పెట్టాను, చాలా బాగుంది చూడండి. మరి నిన్న కూడా వస్తుందేమో అన్నట్లయితే ఉంది. రాత్రి ఇక్కడ కూర్చొని మా పాప నేను వచ్చి భోజనం చేసాము. మన ఊరైతే గుర్తొచ్చింది నాకు, దేవుడిచ్చిన వరం అనమాట చిన్ననాటి జ్ఞాపకాలన్నీ రావటం. ప్రొద్దుటైతే తీసినప్పుడు వీడియో భలే ఉందండి జయలక్ష్మి వ్లాగ్స్లో. ఇక్కడ కొంచెం చల్లగా ఉండి బాగుంది ప్రశాంతంగా. ఇప్పుడే కొంచెం కొంచెం ఎండ వస్తుంది, అయినా సరే నేను ఇక్కడ కూర్చొని గుంత పొంగనాలు అయితే తినేసి వెళ్ళిపోతాను. అంత బాగుంది ఇక్కడ ఉంటే నేను చాలండి. మా అమ్మాయి అంటుంది నీకు ఇంకేం వద్దు, ఇది ఉంటే చాలని. అంతేనండి, నాకు ఆస్తులు ఆభరణాలు ఏమొద్దు, ఇలా ఉంటే చాలు, ఇంతకన్నా ఏం కావాలి. ఏదైనా మనకి మనసుకి ఇష్టమైంది చేస్తేనే కదా ఆనందం. నగలేసుకొని కూర్చుంటే ఆనందపడతామండి? నాకైతే ఉండదు అలా, ఎందుకో తెలీదు. నాకు అలాంటి మనసు ఇచ్చాడు దేవుడు అంతే. ఎందుకంటే ఆల్రెడీ లేదు కాబట్టి అడ్జస్ట్ అవటం కాదండి అది, నాకు నా మనస్తత్వమే అది. పర్లేదు, నాకు ప్రకృతి ఉంటే చాలు, ఇంతకన్నా ఆనందమే ఉంది. దీంట్లో ఆనందం మాత్రం నా కోట్లు పెట్టినా కొనుక్కోలేనంత ఆనందం అయితే దొరుకుతుంది. మెయిన్ చెప్పాలంటే మీకు చక్కగా ఇంత మంచి ఇల్లు, ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి చెట్టు, ఇంత మంచి రైలు మీ బుజ్జమ్మకి ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు అది. చూస్తున్నారు కదా మీరే, ఈ హైదరాబాద్లో ఎక్కడన్నా ఇంత సిటీలో ఇలాంటివి అయితే దొరుకుతాయా? ఇది నిజం కదా నేను చెప్పేది అబద్ధమా మీరే చెప్పండి కమెంట్ చేసి అయినా సరే. ఇది నిజమే కదా? మరి ఒక్కోసారి కమెంట్ బాక్స్ ఆపేస్తున్నాను మర్చిపోయి. వేరే వ్లాగ్స్లో కొన్ని ఓపెన్ ఉంటాయండి, ఆన్ ఉంటాయి, అక్కడైనా చెప్పొచ్చు మీ అభిప్రాయాలు తప్పకుండా ఎవరైనా సరే. ఇదిగోండి ఇందాక అక్కడ వంకాయ కలర్ చూపించాను కదా, ఇక్కడ ఇక్కడికి వస్తే ఈ పెద్ద చెట్టు కూడా వంకాయ కలరు, దాంట్లో ఎల్లో కలరు వైట్ కలిపి ఎంత బాగుంది చూడండి అసలు కలరు కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఎవరికైనా నచ్చితే చీర కొనుక్కోచుకోండి, నేనైతే కొనుక్కొచ్చుకున్నాను ఆల్రెడీ.
మామూలుగా లేదు. నేను చేసింది కాక మీకు కూడా చెప్తున్నాను. మనకి ఆడవాళ్ళకి ఏం కావాలండి, చీరలే కదా, చౌకగా వచ్చాయి, నగలు కాదు కదా. లక్షల్లో బంగారం ఉంది ఇప్పుడు, మనం కొనుక్కోలేని పరిస్థితి. దేవుడికి కూడా తెలుసు నాకేమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఎంత ఉంది, నీకేం కావాలి, నాకేదైతే ఇష్టమో అదే ఇచ్చాడు. నాకు ఎలాగో ఆస్తులు అంతస్తులు ఇల్లు లేవు లేవు కాబట్టి నీకు ఇదే ఇష్టం కదమ్మా, నువ్వు బాగా ఆనందించిపో బుజ్జమ్మ అని చెప్పి ఇచ్చేశాడు. నాకైతే నిజంగానే మామూలు ఆనందం కాదనమాట. ఎప్పటికి వస్తుందా రాదా సొంత ఇల్లు నాకైతే తెలియదండి. వచ్చినా రాపోయినా దేవుడు ఇది ఒక అవకాశం ఇచ్చాడు కాబట్టి చక్కగా ఆనందిస్తూ ఉన్నాను. ఏమంటారు, జీవితానికి సరిపడా ఆనందం అయితే నా నాకు దక్కుతుందనమాట. ఇలా ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా నేను ఈ వీడియోలు అయితే వేసుకొని చూస్తుంటాను అనమాట. ఎందుకంటే అంత ఆనందం బాగుంటుంది ఇక్కడ. నిజంగా అండి, మీరు చెప్తే నమ్మరు కానీ నా మాటల్లోనే కాదు, అసలు నాకైతే భలే ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నదానికన్నా నేను ఇక్కడే ఉంటాను ఎక్కువగా, గార్డెన్లోనే వచ్చి, అంత బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది మీరు కూడా చెప్పండి నాకు. నిజమే కదా అది, ఇంత ఆనందాన్ని అందాన్ని ఎవరు కోరుకోరు. చూడండి అసలు మామూలుగా లేదు. అదేంటో నాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కూడా చాలా చెట్లు ఉండేవి, అదే అలవాటు అనుకుంటా బహుశా. ఇది మామూలుగా ఆనందం లేదు. నిన్నైతే మన గార్డెన్లో చాలా పూలు వచ్చాయి కానీ పర్లేదు, ఇవాళ అయితే అసలు రాలేదండి. నాలుగు మల్లెపూలు, ఒక మా ఒక గులాబీ ఏమో వచ్చింది, అది కూడా దేవుడికి పెట్టేసాము. ఎక్కువ బయట తెచ్చిన పూలు పెట్టేసాం అనమాట ఈరోజు. ఈ కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది కదా, ఇలా ఉంటుందన్నమాట. ట్రైన్ వస్తుందేమో చూస్తున్నాను, వెయిటింగ్. రోజు చూసినా మళ్ళీ కొత్తగానే ఉంటుంది నాకు. అంత అందం కదా మరి, పోగొట్టుకుంటామా? ఇది ఒక స్విట్జర్లాండ్ నాకు. శాంతమ్మ తల్లి, శాంతి, నీకు కూడా ఇష్టం కదా నాన్న స్విట్జర్లాండ్ అంటే, మన ఇద్దరం కలిసి వెళ్దాం ఎప్పుడోసారి. మా పాప అదే అంటుంది నేను నువ్వు కమెంట్ పెట్టగానే, మీరిద్దరు కలిసి వెళ్ళండి ఇంకెందుకు, ఇద్దరికి ఇష్టం కదా నన్ను. వెళ్ళాలి నాన్న, నువ్వు కొంచెం చదువుకొని ఉంటావు కదా, నాకు తెలియని విషయాలు చెప్తావు, దగ్గరుండి తీసుకెళ్ళమ్మా నన్ను కూడా, నాకు ఇష్టం కదా, ఆ కోరిక తీరుతుంది. మా పిల్లలు ఎప్పుడన్నా ఉంటే మాత్రం నేను అప్పుడు వాళ్ళతో కూడా వెళ్తాను. ఇది రైలు వచ్చేసింది మనకి ఇప్పుడు, చూసేద్దాము. మళ్ళీ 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 వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా. ఇంకేం కావాలి మనకి, ఎన్ని ఆస్తులున్నా నవ్వటమే కదా కావాలి, అదేనమాట ఇది. నాకు చాలా ఇష్టం అండి. బా చల్లగా గాలి వస్తుంది ఇంత ఎండలో కూడా. మరీ ఎండ అయితే రాలేదు ఇంకా, పది కూడా కాలేదు టైం ఇంకా. ఈ టైంలో అయితే పర్లేదు, ఎండ వచ్చినా చల్లగాలికి భలే ఉంటుంది, హాయిగా ఉంటుంది. అలానే ఉంది ఇప్పుడు నాకు. ఇంట్లో పొయ్యి దగ్గర ఉండి వచ్చేటప్పటికి చెమటలకి భలే ఉందన్నమాట, ఇక్కడ హాయిగా ఉంది. ఇదిగో ఇలా ఇక్కడ పెట్టిన తర్వాత వర్షం వచ్చిన తర్వాత అయితే చక్కగా చిగురు అయితే బాగా వచ్చిందండి. ఇది పుదీనాకు నీడకు పెట్టిన తర్వాత బాగా ఏమంటారు ఎగిరిపోయినట్టు వచ్చేటప్పుడు ఇది ఇలా చిన్న చిన్నగా కనిపిస్తుంది మీకు. ఇలా ఇలా రావద్దు, గిట్టబారిపోయినట్టు ఉంటుంది. ఇలా కదిలిస్తే చాలండి మంచి స్మెల్ పుదీనా. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగుందో. ఇక్కడ చక్కగా ఈ కలర్ కాంబినేషన్ చూడండి, బాగుంది బాగుంది బుజ్జమ్మ, చాలా బాగుంది. అదనమాట సంగతి. నా ఆనందం మీతో కూడా పంచుకుంటాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను అనమాట. ప్రకృతి ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే మా అమ్మాయి ఉంటుంది, ఉండాలి కానీ ఇష్టం ఇంత ఉండకూడదు అని. ఇష్టానికి అంతా ఇంత కొలతమానం ఏమి ఉండదండి. నాకైతే ఎంత ఇష్టం అంతైతే ఆస్వాదిస్తాను, ఆనందిస్తాను. ఇదనమాట సంగతి. అరిసి అరిసి గొంతెండిపోతుంది, నీళ్ళు తాగి టిఫిన్ చేసేద్దాం ఇప్పుడు. అమ్మయ్య, ఆల్రెడీ రెండు తిన్నాను కాబట్టి ఓకే. ఎందుకంటే ఇవి చూస్తుంటే కరకరలాడుతూ భలే ఉన్నాయి స్పాంజిల్లాగా. ఇదిగో మీకే తెలుస్తుంది చూస్తుంటే. బాగుందండి. అల్లం పచ్చడితో కూడా బాగుంది, అదొక టేస్ట్. మళ్ళీ ఇంకా అదేమంటే పల్లీల పచ్చడితో అయితే ఇంకా అదిరిపోయింది. నాకు అల్లం కన్నా పల్లీలు ఇష్టం అండి. ఇష్టం కాదు, అల్లం కొంచెం కరోనా వచ్చిన దగ్గర నుంచి ఎందుకు ఫ్లేవర్ నచ్చట్లేదు, టేస్ట్ అది ఒకలా అనిపిస్తుంది. మా పాప అంటుంది భలే ఉందమ్మా అని. పల్లీలు పచ్చడి అయితే బాగుంది కారం కారంగా, అంతే ఇంకేం లేదు. తింటుంటే అయితే భలే ఉంది. ఇలా మన చిన్న తోటలో కూర్చొని తింటుంటే మామూలుగా లేదు, భలే ఉందన్నమాట. అంటే టేస్ట్ ఇంకా ఎక్కువైపోయింది. మన ఇంట్లోకి వెళ్ళి ఇంక వీడియోలు అప్లోడ్ చేసేసుకుందాము. మళ్ళీ ఇంకోసారి ట్రైన్ వస్తుందేమో చూస్తున్నాను అనమాట. ఇంకొకసారి చూసేయండి మన చిన్న తోట, వెళ్ళిపోదాము. ఎండకి ఇలానే ఉంటుంది. నేను సాయంత్రం కూడా ఎండ ఎండగా ఉందండి, ఒక వీడియో తీసి పెట్టాను జయలక్ష్మి వ్లాగ్స్లో. ట్రైన్ వచ్చేసింది చూసేయండి, వెళ్ళిపోదాం ఇంక కిందకి. టిఫిన్ చేసి మంచినీళ్ళు తాగేసి వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం. మేము బుజ్జమ్మ ఆనందంలో మీరు కూడా పాలు పంచుకోండి. ఎలా ఉందో వీడియో చెప్పండి, ఇంకా ఆనందిస్తుంది అనమాట. అంతే అంతేనమ్మా, ఇంకా ఎంతకన్నా ఏం కావాలి, నాకైతే ఇది చాలు. మనకేది చాలంటే దేవుడు అదే ఇస్తాడంట. పర్లేదండి, ప్రకృతి కన్నా ఆస్తి ఇంకేముంటుంది, అంతకన్నా ఇంకేం వద్దండి. ఎంత సంపాదించిన ప్రకృతి కోసం అయితే ఖర్చు పెట్టి విదేశాలు అయితే వెళ్తుంటారు కదా, లక్షలు వేలు కోట్లు ఖర్చు పెట్టి. నాకు ఇక్కడే ఇచ్చాడు దేవుడు. ఒక్కసారి ఒకే ఒక్కసారి ఏమంటారు దాన్ని, స్విట్జర్లాండ్ వెళ్ళి వస్తే భూలోక స్వర్గం అనమాట. అది చూస్తే చాలు. అది అవుతుందో లేదో నాకు తెలీదు, కోరుకుంటున్నాను ప్రకృతిని. కోరిక తీరితే మాత్రం అదృష్టవంతురాలు ఈ జన్మకి. నాకు అవే అనమాట ఆభరణాలు. తీరుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి. ప్రకృతిని డివెన్స్ని కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయట కోరికలు. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మీరు నమ్మరు. ఇప్పటికైతే సాధ్యమైంది. ఒక ఇరవై ఏళ్ళ తర్వాత అయితే ఇచ్చాడు దేవుడు నాకు. మరి ఇంకా నేను ముసలమ్మ కాకముందే నడవగలిగినప్పుడే నాకు స్విట్జర్లాండ్ ట్రిప్ ఇస్తే బాగుంటుంది. చూద్దాం అది కూడా. అయిపోతే దీంతో అడ్జస్ట్ అవుతాను. మీ భుజం ఎక్కడున్నా ఆనందిస్తూ ఉంటుంది. చిన్న తొ చిన్న కుండీ ఉన్నా కూడా ఆ తొట్టి దగ్గర కూర్చొని చాలా ఆస్వాదిస్తాను. అది నా మనస్తత్వం. అరిసి అరిసి గొంతెండిపోతుంది, తినాలి కదా, ఇప్పటికే ఆరిపోయాయి. మళ్ళీ మరి ఒక మంచి వీడియోలో కలుద్దాం. జయలక్ష్మి వ్లాగ్స్ కూడా చూడండి తప్పకుండా అందరూ, భలే ఉంటాయి ఈ వీడియోస్. అమ్మయ్య, నేను తినాలంటే మరి ఉండాలి కదా, తినేస్తూ ఉంటాను. బాగుంది, చల్లగా నాకు కూడా టేస్ట్ భలే ఉందన్నమాట. దీంట్లో ఏమేమి కలిపాము చూడాలంటే జయలక్ష్మి వ్లాగ్స్ చూడండి, ఇందాక తీసాము.
ఇలా చూస్తూ ఇలా నుంచొని లిటిల్ గార్డెన్లో తింటుంటే ఉంటుందండి. మన హోటల్కి వెళ్తే కూడా బఫే సిస్టమ్ అని పెడుతుంటారు కదా, అదేనమాట ఇది. మనం ఏది చేస్తే అదేనమాట. ఇక్కడ భలే చల్లటి గాలి వస్తూ భలే ఉంది. అంతేకాదు ఇక్కడికి వస్తే ఇదేంటి పుదీనా స్మెల్ వస్తూ ఫ్లేవర్ నాకు భలే ఇష్టం అండి. ఇది కూడా చక్కగా ఇక్కడే చూస్తున్నారా, మన పక్కనే ఉంది. ఇలా చక్కగా ఇలా తింటుంటే చక్కగా పుదీనా స్మెల్ వస్తుంటే అస్సలు మామూలుగా లేదు, మంచి వాసన అండి ఇది, భలే ఉంటుంది. ఇలా కదిలిస్తే చాలా మంచి స్మెల్తో ఉంటుంది. అమ్మయ్య, నేనైతే ఆస్వాదిస్తూ తింటున్నాను <laughs> ట్రైన్స్ చూసుకుంటూ. ఉద్యోగ
ఇదిగోండి సండే నిన్న బగారా రైస్ చికెన్ అయితే వండేసాము. ఇది ఈ వీడియో అప్లోడ్ అవ్వగానే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను జయలక్ష్మి వ్లాగ్స్లో. ప్రాసెస్ అంతా ఇష్టం ఉన్న వాళ్ళైతే చూసి వండుకోవచ్చు. టేస్ట్ అయితే భలే వచ్చిందండి. చాలా సింపుల్గా వండాము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మసాలాలు చాలా తక్కువ వేసాము. అందరూ వండుకునేదే కానీ ఎవరి స్టైల్లో వాళ్ళకు ఉంటుంది కదా. దీని కింద లింక్ ఇస్తాము, తప్పకుండా చెక్ చేసి చూడండి.
సాయంత్రం పూట మధ్యాహ్నాలు అయితే ఒక ఇద్దరు ముగ్గురే కనిపిస్తుంటారు అనమాట. మీకు వీడియోలో కనిపిస్తుంది కానీ నాకైతే కనిపిస్తుంటారు. అయ్యో ఇదేంటి ఇంత తక్కువ మంది అయినా ట్రైన్ వెళ్తుంది అనుకుంటాను. అంతే కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. మరి ఎంతమంది ఉన్నా వాళ్ళ డ్యూటీ వాళ్ళకు ఉంటుంది కదా, ఇలా అనమాట. సరే ఉంటాను నేను ఇంకా, మీ బుజ్జమ్మ. Thank you అందరికీ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఇలా ఉంది మన తోట. ఇంకా వెళ్ళిపోదామా? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో వస్తుంది మీ బుజ్జమ్మ. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. మన జయలక్ష్మి వ్లాగ్స్లో అయితే అక్కడ కూడా ఉంటాయి మంచి మంచి వీడియోస్. మీరు ఎందుకు బాల్కనీ టూరు మన దాంట్లో సక్సెస్ చేయలేదు నాకు అర్థం కావట్లేదు. దాంట్లో అయితే భలే పోయిందండి, నాకు చాలా ఆనందంగా ఉంది. అలా బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కూడా ఎంకరేజ్ చేయండి అబ్బా. ఇదే కదా మన ఫస్ట్ ఛానల్, ఎందుకు చేయట్లేదు మీరు చెప్పండి. అదనమాట సంగతి. మేము బుజ్జమ్మ రిక్వెస్ట్గా అడుగుతుంది మిమ్మల్ని. ఓం సూర్యదేవాయ నమః. రిక్వెస్ట్గా అడిగినప్పుడు చేయాలి కదా. చూడండి, కొత్త కొత్త వాళ్ళు వస్తే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి మీ బుజ్జమ్మని. Thank you మరి అందరికీ. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా? ఇంకెందుకు ఆలస్యం, మీ బుజ్జమ్మ అల్లరి తట్టుకోవాలంటే మళ్ళీ మళ్ళీ వీడియోలు చూడాల్సిందే మరి మీరు. <laughs> అల్లరి మామూలుగా ఉండదన్నమాట. నేను మీతో కాకపోతే ఎవరితో పంచుకుంటాను సంతోషం. అల్లరి అల్లరి చేస్తూ ఉంటాను. బయట అయితే ఇంకా ఎక్కువ ఉంటుందండి, ఈ వీడియోలోనే తక్కువ ఉంటుంది ఇంకా చెప్పాలంటే. <laughs> ఉంటాను, బాయ్ బాయ్ మరి. Thank you అందరికీ. See you next vlog.